ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం నవంబర్ పదిహేను శనివారం. నేటి మన ధ్యాన లేఖనాలు మొదటిగా నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. అప్పుడు యెహోవా ప్రజలు చూచుటకు యెహోవా యొద్దకు హద్దుమీరి వచ్చి వారిలో అనేకులు నశింపకుండునట్లు నీవు దిగిపోయి వారికి ఖండితముగా ఆజ్ఞాపించుము. రెండో లేఖన భాగం కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనం. మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. వ్యాఖ్యానాంశం చూచుట ప్రతిఫలింపజేయుట. వ్యాఖ్యానాంశం చూచుట ప్రతిఫలింపజేయుట. వ్యాఖ్యానం. నేటి మన ధ్యాన లేఖనాలలోని రెండు వచనాలు ప్రక్కప్రక్కనే ఉంచబడినప్పటికీ వాటిలో ఎంతో వ్యత్యాసం ఉంది. మొదటి వచనంలో యెహోవా సీనాయి పర్వతం మీద మోషేకు ధర్మశాస్త్రాన్నిచ్చిన సందర్భం. మోషే ధర్మశాస్త్రాన్ని స్వీకరించాల్సి ఉండగా ప్రజలను యెహోవా దర్శనం లేదా ప్రత్యక్షత కోసం సిద్ధం చేయమని దేవుడు అతనికి సెలవిచ్చాడు. నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం తొమ్మిది నుంచి పదమూడు వచనాలు చదవండి. ఈ దృశ్యం హెబ్రీ పత్రికలో కూడా ప్రస్తావించబడింది. అక్కడ ధర్మశాస్త్ర సంబంధమైన వ్యవస్థకు కృపతో నిండిన పరలోక సంబంధమైన వ్యవస్థకు అనగా క్రొత్త నిబంధనకు మధ్య వ్యత్యాసం వివరించబడింది. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వచనాలు చదవండి. ఆ సీనాయి పర్వతము ఉరుములు మెరుపులు సాంద్ర మేఘముతో కంపించిపోతూ కనిపించింది. నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం పదహారు నుంచి ఇరవై వచనాలు, అలాగే ఇరవయో అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై వచనాలు చదవండి. ప్రజలు ఆ దృశ్యాన్ని చూసి వణికిపోయారు, భయపడి దూరంగా నిలబడ్డారు. మధ్యవర్తి అయిన మోషే దేవుడున్న ఆ గాఢాంధకారమునకు సమీపంగా వచ్చాడు. నిర్గమకాండం ఇరవయో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదవండి. అయితే ప్రజలు చూచుటకు యెహోవా యొద్దకు హద్దుమీరి రాకూడదని ఖచ్చితమైన హెచ్చరిక ఇవ్వబడింది. నిజానికి వారు భయపడాల్సిందే. ఎందుకంటే ధర్మశాస్త్రము యొక్క ఉద్దేశం పాపాన్ని బహిర్గతం చేయటమే. ధర్మశాస్త్రము కేవలం శిక్ష విధిస్తుంది. కొందరు తప్పుగా బోధిస్తున్నట్లుగా అది రక్షించలేదు, విశ్వాసిని పరిశుద్ధపరచలేదు, ఆత్మ సంబంధమైన ఎదుగుదలను కలిగించలేదు.
మన గొప్ప మధ్యవర్తి అయిన యేసుక్రీస్తు నెరవేర్చిన కార్యములో ఎంత ఆశీర్వాదకరమైన వ్యత్యాసాన్ని చూస్తామో. ధర్మశాస్త్రం చేయలేని విమోచనను ఆయన మన కొరకు జరిగించటమే కాకుండా మనము ఆయన మహిమను కూడా చూడగలుగుచున్నాం. దాని ద్వారా రూపాంతరం చెందుతున్నాం. సీనాయి మహిమ తీర్పు తీర్చింది, దూరంగా పంపివేసింది. కానీ ప్రభువు మహిమ ఇప్పుడు మనల్ని ఆకర్షిస్తుంది. చూచుట అనే మాటకు సమానమైనదే క్రొత్త నిబంధనలోని ప్రతిఫలింపజేయుట అనుమాట. రెండింటికి శ్రద్ధగా తేరిపార చూచుట అని అర్థం. జాన్ బనియన్ ఇలా రాశాడు, ధర్మశాస్త్రం పరుగెత్తు జాన్ పరుగెత్తు అని ఆజ్ఞాపిస్తుంది, కానీ అది కాళ్ళు గాని చేతులు గాని ఇవ్వదు. అయితే సువార్త మనకు మరింత మేలైన వార్తను అందిస్తుంది. ఏమంటే మనలను ఎగరమని చెబుతుంది, రెక్కలు కూడా ఇస్తుంది. సహోదరుడు బ్రయాన్ రెనాల్డ్స్ శుభములతో వందనాలు. ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.